ఈరోజు ఈ పేదోడు వచ్చి ఈదున పడాలా, ఉన్నాడు మాత్రం లోపలికి పోవాలా. పేదోడు ఈదున పడతాడు, ఉన్నాడు ఓట్లు ఉన్నప్పుడు అమ్మా ఓటేయండి అమ్మా, అమ్మా ఓటేయండి, ఇంటికింటి గడప గడప. సిగ్గు లేదా, సిగ్గు లేదా? ఆ రోజా మగోడు అయినా రాకూడదు ఆ రోజు ఓటుకి. ఈ రోజు మేము ఇంత బాధల్లో ఉంటే ఒక్క మగోడు రాలా ఎడవలూరులో, ఒక్క మగోడు వచ్చి
మాకు న్యాయం జరగాల, మాకు న్యాయం.
రాని మేము రావు, అమ్మ రావాలి, మేము రాలేదు సార్. మమ్మల్ని మా మీద దొక్కిందాం సార్, మమ్మల్ని మమ్మల్ని ఏం చేశారు సార్? మమ్మల్ని దొక్కింది సార్. నిన్న పోతే జవాబు చెప్పడం ఎంఆర్ఆవు
ఆపకూడదు సార్. బస్సులు ఆపుతాను ఇప్పుడు మీరు వచ్చారు, లేకపోతే మాకు తిక్కింది. రాజకీయ నాయకులు చెప్పట్లా, పోలీసులు చెప్పట్లా, ఎంఆర్ఓలు చెప్పట్లా, మా పరిస్థితి ఏంది?
ఎంఆర్ఆవు చెప్పలా, ఎమ్మెల్యే చెప్తా, మాకు దిక్కేది సార్ మాకు.
డెబ్బై లక్షలు ఇల్లు సార్ పోతే మా పరిస్థితి ఏంది? మాకు ఎంఆర్ఓ తీసుకొచ్చి సమాధానం చెప్పినట్టు మేము చెప్పండి చెప్పండి సార్. అవును సార్, ఆపకపోతే మాకు న్యాయం ఎలా జరగదు? మాకు న్యాయం ఎలా జరగదు సార్?
సార్? నువ్వు ఆపితే సార్ వచ్చింది, బస్సు ఆపితే వచ్చింది.
బస్సులు ఆపకపోతే మీరు వస్తారా?
మీరు రాలేదు కదా.
సమాధానం సమాధానం చెప్పాలన్నా అబద్ధాలు చెప్పే మంత్రి
దాకా ఆయన క్యాంప్ వెళ్ళాడా ఏంది? క్యాంప్ వెళ్ళింటే వాళ్ళకి చెప్పాలి కదా సమాధానము. ఎడప ఏందా ఈడ అమ్మ దొంగ పూకులనా మరి చంద్ర.
చెప్పు.
ఎంఆర్ఓ తీసుకొచ్చి మాట్లాడండి సార్.
చెప్పు, బ్యాంక్ ఇరవై వేలు
మాట్లాడండి.
సార్ కాలనీ ఇంటికి
పది రోజుల్లో పది రోజుల్లో ఇల్లు చూసుకొని వెళ్ళిపోయామంటారా? మాకు ఇల్లు
సార్, ఇప్పుడు రోడ్డు వచ్చి నుంచి బాగా వచ్చి నుంచి రావాలి కదా సార్.
ఇస్తారులేమ్మా,
ఒక అధికారి కానీ బ్రతికేది పేదోడి మీద. పేదోడికి ఆపద వస్తే ఎవరు ఆదుకోరా? రారా? పేదోడిని ఎప్పుడు ఇలాగే చేసేస్తారు. ఈ రోజు ఈ పేదోడు వచ్చి ఈదున పడాలా, ఉన్నాడు మాత్రం లోపలికి పోవాలా. పేదోడు ఈదున పడతాడు, ఉన్నాడు ఓట్లు ఉన్నప్పుడు అమ్మా ఓటేయండి అమ్మా, అమ్మా ఓటేయండి, ఇంటికింటి గడప గడప. సిగ్గు లేదా, సిగ్గు లేదా? ఆ రోజా మగోడు అయినా రాకూడదు ఆ రోజు ఓటుకి. ఈ రోజు మేము ఇంత బాధల్లో ఉంటే ఒక్క మగోడు రాలా ఎడవలూరులో, ఒక్క మగోడు వచ్చి మమ్మల్ని ఎవరు ఎన్నుకోలే ఇక్కడ. మగోళ్ళ పెంటోళ్ళ, మగోళ్ళ పెంటోళ్ళ
సమస్య, మేము ప్రజల గురించే మేము మాట్లాడుతున్నాం, పార్టీకి అయితే సంబంధం లేదు.
ఇంతమంది గడపలు వచ్చినాయి కదా ఆ రోజు అమ్మ ఓటేయండి అమ్మ, అమ్మ ఓటేయండి అన్నారు కదా. ఈ రోజు అందరూ ఎట్టుపోయారయ్యా నాయకులు అందరూ? ఎట్టుపోయారు నాయకులు అందరూ? ఎట్టుపోయారు? పోతే వాళ్ళే కదా, అడక్క తినే వాళ్ళు పోతే పోయారు అనుకున్నారా? మేము వేస్తేనే కదా మీరు మీరు వచ్చిందే, మేము ఓటేస్తేనే కదా మీరు అధికారంలోకి వచ్చింది. మేము ఓటేయకుండా మీరు అధికారంలోకి వచ్చారా? మా మా బాధను ఎందుకు అర్థం చేసుకోవట్లేదు ఎవరైనా కానీ? ఎందుకు అర్థం చేసుకోవట్లేదు? మా బాధను ఎవరు అర్థం చేసుకుంటారు? మీరు మా మా ఓట్లతో మీరు అధికారంలో చేసుకొని మీరు పైన చలాయిస్తుంటే మేము మీ కింద బానిసలాగా బతకాలి. మేము బానిసలమే. ఎన్ని రోజులు బానిసలుగా బతకాలి? అధికారులు మమ్మల్ని అధికారం చేసి మమ్మల్ని ఈ విధంగా హింసలు పెట్టి ఎందుకు చేస్తున్నారు? మేము ఎక్కడికి పోవాలి? మాకు న్యాయం జరగాలి, మాకు న్యాయం జరగాలి. జరిగేదాకా మేము కదలం.
చంద్రబాబు నాయుడు వాళ్ళందరూ అందరూ న్యాయం చేయాలి మాకు.
ఒక అందరూ కూడా కలిసి మాకు ఏం న్యాయం చేశారు?
చెప్తున్నాం, మీకు అందరినీ కోరుకుంటున్నాం. ఆ రోజు వచ్చిన వాళ్ళు ఈ రోజు చెప్తున్నారు మాట.
ఏం చేశారు? మా వల్ల బాగుపడ్డోళ్ళు అందరూ, మేము మేము వేసిన ఓట్లతో బాగుపడ్డోళ్ళు అందరూ ఈ రోజు ఒక్కరు కూడా మాకు న్యాయం చేయలే. అయితే ఓట్లు ఎందుకు పెట్టుకున్నారు? ఎలక్షన్ ఎందుకు అసలు? ఎలక్షన్ ఎందుకు? పెద్ద మనిషి ఎవరు లేనప్పుడు ఎలక్షన్ ఎందుకు? ఎందుకని ఒక పేదవాడిని ఆదుకున్నప్పుడు వాడు ఎందుకు గొప్పోడు అవ్వాలా? ఎందుకు అవ్వాలి? దానికి ఎవరు పరిష్కరించరా? సమాధానమే లేదా మాకు? అది మాకు సమాధానం కావాలి. సమాధానం ఇచ్చేంత వరకు మేము ఇక్కడి నుంచి కదిలేది లేదు. మా వల్ల ఉపయోగపడ్డ వాళ్ళందరూ మాకు ఉపయోగపడాలి ఇప్పుడు వచ్చి. అది లేదంటే మేము ఇలాగే చేసి ధర్నా చేసి మా ప్రాణాలనే తీసుకుంటాం, కానీ మేము ఇక్కడి నుంచి కదిలేది లేదు.
Doctor Rajasekhar eye hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన nellore లో. Doctor Rajasekhar M B B S M S senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును. Doctor E L S Jyothi M B B S M S senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. Doctor Rajasekhar eye hospital, Sathya Sai భజన మందిరం ప్రక్కన, మూడవ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.